శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు నిర్ణయం. రచించిన వారు శ్రీనివాసరావు గారు. కథ విందాము. మీ కజిన్ మ్యారేజ్ రేపు సాయంత్రం అనుకుంటా. ఈ పరిస్థితిలో కూడా లత మామూలుగా మాట్లాడడం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. నిన్ను ఈ స్థితిలో ఉంచి నేనెక్కడికి వెళ్ళను లత. నా గొంతు అదో రకంగా మారింది. నా మీద నీకున్న ప్రేమ తెలుసు, కానీ ఈ మ్యారేజ్కి వెళ్ళటం ఎంత ముఖ్యమో కూడా తెలుసు. ఇంకేమీ మాట్లాడకుండా వెంటనే బయలుదేరు. నేను చెప్పిన దాన్ని గురించి ఆలోచించు. వారం తర్వాత మాత్రమే నువ్వు నాకు కనబడేది. ఏంటి ఏంటి నువ్వు చెప్పిన విషయం? నువ్వు కుంటిదానివయ్యావని నా ప్రేమ తగ్గుతుందా? మరీ సిల్లీగా మాట్లాడకు. వారం రోజులు కాదు, ఎన్ని యుగాలైనా నువ్వు నా లతవే. లతని ఎలా ఒప్పించాలో అర్థం కావటం లేదు. ఇప్పుడు నీకు నా మీదున్న ప్రేమ అలా మాట్లాడిస్తుంది అలా మాట్లాడిస్తోందని తెలుసు. కానీ ఆ ప్రేమ శాశ్వతంగా ఉండాలని కోరుకోవడం తప్ప నా మీదున్న జాలి కూడా నిన్ను ఈ క్షణంలో నా సమక్షంలో ఆలోచించనివ్వదు. ఇప్పుడేదో ఆవేశంతో జాలితో నువ్వంటున్న మాటలు క్షణికం కాకూడదని నా అభిప్రాయం. నేనిప్పుడు కుంటిదాన్ని. నీకు పరిచయమైన లత వేరు, ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్న లత వేరు. ఎప్పుడూ నాకు హాయినిచ్చే లత మాటలు ఇప్పుడు కోపాన్ని తెప్పిస్తున్నాయి. ఏమిటి మాటలు లత? నీ మనసు ఎంత మంచిదో నాకు తెలీదా? నాకెప్పుడూ నీ మనస్సే ముఖ్యం. అయినా నీ అందం చూసి నిన్ను ప్రేమించానా? నీకెలా చెప్తే అర్థమవుతుంది నా బాధ? వాసు, త్వర త్వరగా ఆవేశంలో నిర్ణయాలు తీసుకుని ఆ తర్వాత జీవితాంతం బాధపడటం నేను భరించలేను. అయినా నా కోసం ఈ ఒక్క వారం ఓపిక పట్టలేవు. నేను లతకి ఎదురు బెడ్డు మీద కూర్చొని ఉండగా వారం రోజులు క్షణంలో తిరిగిపోతే బావుండు అనిపించింది. వారం రోజులు లతని చూడకుండా ఉండటం సాధ్యమా? లత నిర్ణయాలు ఎంత గట్టివో కూడా తెలుసు. ఇక వాదించి లాభం లేదు అనుకుని సరేనంటూ లేచాను. ఒక్క మాట వాసు, నీ నిర్ణయం ఎలా ఉన్నా మన స్నేహం కలకాలం కొనసాగాలని నా ఆకాంక్ష. బయటికి వస్తూ ఉంటే లత అన్న మాటలవి. అసలే నాకు రైలు ప్రయాణం పడదు. ఇప్పుడు నేనున్న స్థితిలో అది ఎంత దుర్భరమైందో తలుచుకుంటేనే ఒళ్ళు జలధరిస్తోంది. లత చెప్పిన విషయమై ఆలోచించటానికి ఏమీ లేదు. ఏదో పిచ్చి ఆలోచన వచ్చి అలా ప్రవర్తిస్తోంది. లతతో నా పరిచయాన్ని మననం చేసుకుంటూ ఇంకా ఏ ఇతర పని ఇప్పుడు చేయలేను కాబట్టి కాలాన్ని చంపుతాను.
నేను జాబ్లో చేరి రెండేళ్లవుతోంది. ఆఫీస్, సినిమాలు, నవళ్ళు, మా ఇంటి ఓనర్ ఫిలాసఫీ, ఇదే నా దినచర్య. పెళ్లి చేసుకోమని ఉద్యోగంలో చేరగానే అందరూ అనే మాటే. చాలామంది సలహాలిస్తున్నా ఎందుకనో నా దృష్టి లేదు లతని చూసేదాకా. లతని చూడగానే ఆమె లేనిదే జీవితం లేదు అనిపించటానికి కారణం దేవుడు తప్ప వేరేది లేదు. ఇలాంటి విషయాల్లో హేతువాదానికి తావులేదు. మనుషులెవరూ చేయలేని పని ఏదైనా జరిగిందంటే దేవుడు చేశాడులే అని అనుకోవటం కొంత ఊరాట కలిగిస్తుంది. లతని నాకు పరిచయం చేసింది దేవుడు అని నా నమ్మకం. వాళ్ళ నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవ్వటం మూలాన ఈ ఊరొచ్చి నా అదృష్టం కొద్దీ నా రూమ్కి ఎదురింట్లో దిగారు. కొంతమందితో ఎంతకాలం కలిసున్నా వాళ్ళని గుర్తించటం జరగదు. కానీ కొందరితో కొన్ని క్షణాల్లో యుగ యుగాల బంధం ఏర్పడుతుంది. మన లోకమంతా వాళ్లే కనిపిస్తారు. గత వారం నుంచి నా లోకమంతా లతే. లత డిగ్రీ ఫైనల్ చదువుతోంది. మామూలుగా ఉంటుంది. మా పరిచయం పెళ్లి దాకా వచ్చింది. దేవుడు మా ప్రేమకి పరీక్ష పెట్టదలుచుకున్నాడో ఏమో, మళ్ళీ దేవుడే కారణం. నిన్న యాక్సిడెంట్లో లత ఎడమకాలు దెబ్బతింది. ఫలితంగా ఆమె కుంటిదయ్యింది. ప్రేమ మనసులకి సంబంధించింది కానీ శరీరాలకి సంబంధించిందా? ఇలా ఆలోచనల్లో ఉన్న నాకు టైం తెలియలేదు. రైలు మా ఊరు సమీపించగానే అరే అప్పుడే వచ్చిందా అనిపించింది. కాలానికి ప్రమాణం విసుగు. పెళ్లి సందడిలో రెండు రోజులు గడిచాయి. ఇంకా ఐదు రోజులు. ఇప్పుడు సమస్య వచ్చింది. రాత్రి భోజనాలప్పుడు మా అమ్మ ఒక అమ్మాయిని చూపించి, పద్మ మంచి పిల్ల, నీకిష్టమైతే చెప్పు, పెద్దవాళ్లతో మాట్లాడతాం అంది. వెంటనే లతా గురించి చెప్దామనుకున్నాను. అసలెప్పుడో చెప్పి ఉండాల్సింది, కానీ ఎందుకో చెప్పలేకపోయాను. పొద్దున్నుంచి పద్మ చాలాసార్లు కనబడింది. ముందు ఏమీ అనిపించలేదు, కానీ ఇప్పుడు లతని పద్మతో పోల్చుకోలేకుండా ఉండలేకపోతున్నాను. పద్మ ఎంత అందంగా ఉంది, పద్మ ముందు లత ఎంత, మరి ఆ కుంటికాలు, కుంటి దానితో సంసారం ఎలా సాగించేటట్టు? అందరూ నన్ను ఎగతాళి చేస్తారేమో. అసలు అమ్మా నాన్న ఒప్పుకోకుండా ఈ పెళ్లి ఎలా జరుగుతుంది? లత కుంటిది కాకపోతే ఒప్పుకోనుండేవాళ్లేమో. ఇప్పుడు చచ్చినా ఒప్పుకోరు. నా ఆలోచనలు నాకే అసహ్యం అనిపించాయి. లతతోటి జీవితం గురించి నేను కన్న కలలు, నేను వచ్చే ముందు లతతో అన్న మాటలు అంతా వ్యర్థమని నా మనసు అంగీకరించాల్సిన అవసరం వచ్చిందేమో. ఏదీ తేల్చుకోలేకపోతున్నాను. ఆలోచించిన కొద్దీ లతకి దూరమవుతున్నానేమో అనిపిస్తోంది. ఏమిటి వాసు, ఒక్కడివే దీర్ఘ ఆలోచనలో ఉన్నట్టున్నావు? వచ్చినప్పటి నుంచి నీతో మాట్లాడడానికి వీలు పడలేదు. లక్ష్మి నాకెదురుగా కూర్చుంటూ అంది. ఆమె మాటలు నాకెంతో ప్రశాంతతని తెచ్చాయి. ఆమె గురించి చెప్పకపోతే అసలు కథే లేదు. నేను చిన్నప్పటి నుండి మా కజిన్ వాళ్ల ఊరు వచ్చినప్పుడల్లా లక్ష్మి వాళ్ళింట్లో రెండు రోజులుండటం మామూలయ్యింది. నాకంటే ఆమె నాలుగేళ్లు పెద్దది. పేరు పెట్టే పిలుస్తాను. వాళ్ళ నాన్నగారు మా పెదనాన్నకి మంచి ఫ్రెండు.
చిన్నప్పటి నుంచి లక్ష్మి అంటే నాకు అభిమానం. సొంత అక్కయ్యలు లేకపోవటం వల్ల ఆమె నాకు సొంత అక్కయ్య కంటే ఎక్కువ. తాను ఏం చెప్పినా నేనెప్పుడూ వినేవాణ్ణి. అప్పటి రోజులు గుర్తుకొచ్చినప్పుడల్లా నేనెందుకు పెద్దవాణ్ణయ్యాను అనిపిస్తుంది. తర్వాత ఆమెకు పెళ్ళైన దగ్గర్నుంచి రాకపోకలు తగ్గాయి. ఆమె భర్త కిరణ్ కాలేజీ లెక్చరర్. ఇద్దరిది చాలా ముచ్చటైన జంట. ఆమెను చివరిసారిగా చూసింది రెండేళ్ల క్రిందట. ఈ రెండేళ్ల నుంచి జరిగిన విశేషాలన్నీ పూర్తిగా మాట్లాడుకున్నాం. ఆమె ఏదీ మాట్లాడకముందే నేను విషయం మాట్లాడతాను. అసలు ఆమె ఏదీ మాట్లాడలేదు, నేను మాట్లాడనివ్వలేదు. మాటల సందర్భంలో మాటల సందర్భంలోనే ఇప్పుడు ఆలోచిస్తున్న విషయం కూడా చెప్పాను. రేపు వాళ్ల ఊరికి రమ్మనమంది. వెంటనే సరేనన్నాను. వాళ్ళింట్లో దిగగానే వీల్ చైర్లో కిరణ్ కిరణ్ కనిపించాడు. ఒక్క క్షణంసేపు నా కళ్ళని నమ్మలేకపోయాను. ఎదురుగా రెండు కాళ్ళు కోల్పోయిన కిరణ్ని చూసి కొంచెం తేరుకుని లక్ష్మిని మనసులోనే తిట్టుకున్నాను. ఇలాంటి దృశ్యం చూపించటానికా నన్ను ఈ ఊరు తీసుకొచ్చింది? వెంటనే వాళ్ల మీద జాలి కూడా కలిగింది. నా మీద కోపం, మా మీద జాలి తర్వాత చూపించొచ్చు, ముందు స్నానం కానివ్వు అంది లక్ష్మి. ఆ తర్వాత ముగ్గురం వరండాలో కూర్చున్నాం. లక్ష్మి దగ్గర వాళ్ళ అమ్మాయి జ్యోతి, కిరణ్ దగ్గర జీవన్లను చూసి ఇంత చిన్నపిల్లలతో లక్ష్మి ఎలా నెట్టుకొస్తోందో అని ఆలోచిస్తున్నాను. ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉన్నాను. లక్ష్మి కిరణ్తో నా సమస్య గురించి చెప్పింది. చూడబోయ్ వాసు, నిదానంగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో. ఇటువంటి విషయాల్లో ఇతరుల మాటలు అనవసరం. రేపు ఏవైనా కష్టాలొస్తే వచ్చేది నీకు కానీ వాళ్ళకు కాదు ఖచ్చితంగా చెప్పాడు. వాసు, చిన్నప్పటి నుండి నీ గురించి నాకు తెలుసు. నీలో ఆలోచించగల శక్తి ఉంది. తొందరపడి ఏ నిర్ణయం తీసుకుంటావో అని ఇక్కడికి తీసుకొచ్చాను. ఐదు రోజులు మాతో ఉండి ఆలోచించుకో. నీ సొంత నిర్ణయమే నీకు ముఖ్యం. నీ సమస్య నీది. లక్ష్మి కూడా అలా అనేసరికి నేనేం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆ టాపిక్ అక్కడే వదిలేసి మిగతా విషయాలు మాట్లాడుకున్నాం. వాళ్ళ సమక్షంలో నాకు చాలా హాయిగా ఉంది. ఐదు రోజులు ఒక్క క్షణంలో గడిచిపోయినట్లుగా ఉంది. వాళ్ళు అన్ని పనులు మామూలుగా చేస్తూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. కాళ్ళు లేవు అనే విషయం వాళ్ళు మర్చిపోయి మామూలుగా ఉండటం నాకు అర్థం కాలేదు. లక్ష్మి మామూలుగానే కాలేజీకి వెళుతోంది. కిరణ్ సాయంత్రం దాకా వాళ్ళ పొలాల విషయం చూడడం, సాయంత్రం స్టూడెంట్స్కి ట్యూషన్ చెప్పడం, ఇలా వాళ్ళ ప్రతి విషయం నాకు ఆశ్చర్యంగానే ఉంది. కొన్నిసార్లు వాళ్ళని డైరెక్ట్గా అడిగేవాణ్ణి, నిదానంగా నా సమస్యకి పరిష్కారం దొరికింది. వాళ్ళు నా మీద చూపిన ప్రభావం, నేను బయలుదేరే ముందు లక్ష్మి అన్న మాటలు నాకు జీవితాంతం గుర్తుంటాయి. చూడు వాసు, కిరణ్కి యాక్సిడెంట్ అయి దాదాపు సంవత్సరం అవుతోంది. మొదటి మూడు నెలలు మేము అనుభవించిన నరకం ఆ దేవుడికే తెలుసు. నాకైతే చచ్చిపోదాం అనిపించింది. మేమిద్దరం మాట్లాడుకోవాలంటే భయపడేవాళ్ళం. దానికి తోడు లోకుల మాటలు. కానీ నిదానంగా ఆలోచిస్తే తెలిసింది మేమేమీ పోగొట్టుకోలేదని, జ్యోతి జీవన్లు మా ప్రాణమని. ఒక విధంగా చెప్పాలంటే యాక్సిడెంట్ తర్వాత మా ప్రేమ రెట్టింపయ్యింది. నీ దగ్గరున్న చనువు కొద్దీ నిన్నో మాట అడుగుతాను. పెళ్ళైన తర్వాత లత కుంటిదైతే ఆ అమ్మాయిని వదిలేస్తావా? నేను వచ్చే ముందు ఆవేశంలో లతతో అన్న మాటలు ఇప్పుడు మనస వాచ కర్మణ పాటిస్తాను, నమ్ముతాను. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.